ఇప్పుడు నిజంగా రాజుగారు, రాజ్యసభ సభ్యత్వం వదులుకోవటం అంటే సహజంగా ఎవరు వదులుకోరు. ఎప్పుడైనా సరే చివరి నిమిషం వరకు ఆ పదవిని ఉపయోగించుకుని వాళ్ళు చివరి నిమిషంలో అయిపోయిన తర్వాత పార్టీలు మారుతూ ఉంటారు. కానీ రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతున్న వ్యక్తులు రాజ్యసభ పదవిని కూడా వాళ్ళు వదులుకుంటున్నారు అంటే వాళ్ళు పార్టీలో ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొంటున్నారు, అసలు పార్టీకి భవిష్యత్తు లేదు అనే ఒక స్థిరమైన నిర్ణయానికి వాళ్ళు రావటం వల్లనే ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారనే అనుకోవాలి. ఏడు మంది వరకు మారతారనేది అంటున్నారండి. మారటమే కాదు, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి చైర్మన్ కలిసి వ్యక్తిగతంగా రాజీనామా సమర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే వీళ్ళందరూ యోగులు మునులు అనేవి నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వాళ్ళు ఇతర రాజకీయ పార్టీలతో చర్చలు కూడా జరుపుతున్నారు, జరిగినాయి కూడా. కొంతమందికి రకరకాల పార్టీల నుంచి కూడా వాళ్ళకి హామీలు కూడా దొరికినాయి. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు పోతే డైరెక్ట్గా చెప్పేశాడు, తెలుగుదేశంతో నేను మాట్లాడుకున్నాను, తెలుగుదేశంలో చేరతాను, chandrababu నాయుడు గారి పరిపాలన బాగుంది, ప్రజా సంక్షేమం కోసం ఆయన పాటుపడుతున్నాడు, ప్రభుత్వం కూడా మంచి పద్ధతిలో నడుస్తుందని చెప్పాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి కూడా చాలా ఆయన చాలా క్రిటికల్గా కూడా వ్యాఖ్యానించాడు. అసలు రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటి, ఆయన ఎంత దాతృత్వంగా ఉండేవాడు, ఉదారతగా ఉండేవాడు, అభిమానంతో ఉండేవాడు, తర్వాత ప్రజల పట్ల సంక్షేమం పట్ల ఆయనకి ఎలాంటి చిత్తశుద్ధి ఉండేది అనేది. అదే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన అనుయాయుల్ని సరిగ్గా ట్రీట్ చేయట్లేదు, ప్రజల పట్ల ఒక బాధ్యతగా వ్యవహరించట్లేదు, ప్రభుత్వం ఖచ్చితమైన విధానాలు లేకుండా కేవలం అవినీతి, అక్రమాలు, దాష్టికాలతో నడుస్తుందని ఆయన కుండ పగలగొట్టినట్టు చెప్పేశాడు. ఈ విధమైన పరిస్థితుల్లో ఒక ఏడు మంది సభ్యులు వెళ్ళిపోయిన తర్వాత దాదాపు YSRCP పార్టీ ఉనికి అనేది ఒక ప్రశ్నార్థకమే. అలాగే ఈవెన్ కౌన్సిల్లో కూడా చాలామంది ఇదే పరిస్థితిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో. ఇంకోటి ఏంటంటే అసలు కౌన్సిల్లో వాళ్ళు ఏ పార్టీలో చేరతారనే తర్వాత అంశం, YSRCP పార్టీయే గతంలో కౌన్సిల్ని రద్దు చేయమని కూడా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి ఒక తీర్మానాన్ని ఆమోదించి పంపింది. ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వమే కనుక ఆమోదం చే అక్కడ కూడా కనుక ప్రెసిడెంట్ రాష్ట్రపతి ఆమోదం దొరికితే ఆటోమేటిక్గా అసలు కౌన్సిల్ కూడా రద్దు అయ్యే అవకాశం కూడా ఉంది. కాగల కార్యం గంధర్వులు తీర్చారన్నట్టు. ఇప్పుడు ఒక రకంగా ఎమ్మెల్సీలు కూడా అప్పుడు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అసమంజసమైన నిర్ణయాలు తీసుకుంటాడు, ఎంత తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాడు అనేది కూడా వాళ్ళకి వాళ్ళకే అర్థమవుతుంది. అలాంటప్పుడు ఇక వాళ్ళ ఎమ్మెల్సీలు కూడా పోయిన తర్వాత ఇంకా బలం ఎక్కడున్నట్టండి? దాంతో ఎమ్మెల్యేలు కూడా కొంతమంది వెళ్ళిపోతారు, మహా ఉంటే ఒక ముగ్గురు నలుగురు మిగులుతారేమో అంతే.
సార్, ఇప్పుడు అసలు రాజ్యసభ ఎంపీలు వెళ్ళిపోవడానికి కారణం జగన్ అనేది వినిపిస్తోంది. ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి బలం లేదు, మేము మద్దతు ఇస్తేనే బీజేపీ మనుగడ ఉంటుంది రాజ్యసభలో అని ఒకసారి మాట్లాడారు జగన్ కానీ మిగతా ఎంపీలు విజయసాయి రెడ్డి గారు కానీ. అదే కారణం అనుకోవచ్చు, అమిత్ షా గారే దీని వెనక ఉన్నారనేది వినిపిస్తుంది.
వీళ్ళు మాట్లాడారండి. ఇప్పుడు ఒకటి చిన్న విషయం రాజుగారు, మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి కానీ గతంలో వీళ్ళకేం పెద్ద రాజకీయ అనుభవాలు ఇవ్వండి. వీళ్ళు మాట్లాడే చాలా అపరిపక్వతగా ఉంటాయి. ఒకసారి పిఎంఓ ఆఫీసులో విజయసాయి రెడ్డి గారిని రా లోనకి రావద్దని కూడా పిఎంఓలో ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళు ఒక అపరిపక్వతమైన వ్యాఖ్య చేశారు, మేము తీసుకునే ప్రతి నిర్ణయం వెనక ప్రధానమంత్రి గారి ఆశీర్వాదం ఉందని. వీళ్ళు ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుని దానికి మోదీ గారి ఆమోదం ఉందని తెలిపితే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందండి, ఆ పార్టీకి ఎంత నష్టం జరుగుతుంది. అలాగే మొన్న ఈ మధ్య chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా మేము అరెస్ట్ చేయలేదు, చేసింది స్టేట్ సిఐడి, ముఖ్యమంత్రి ఏం చెప్పాడు మాకు తెలియదు, మా అరెస్టుకు సంబంధించి కేంద్రం ఏమైనా చేసిందేమో మాకు తెలియదు అన్నాడు. అంటే వీళ్ళ స్వార్థం కోసం అవతల పార్టీని పణంగా పెడతారనేది బీజేపీకి అర్థమైంది. కాబట్టి వాళ్ళు ఈ పార్టీ పట్ల కానీ ఈ నాయకుల పట్ల కానీ వాళ్ళకి ఒక మంచి అభిప్రాయం, సదభిప్రాయం అయితే లేదని మనకు చెప్పగలుగుతాం.